అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. ఆరోగ్యమే మహాభాగ్యం అనే విషయం ఎప్పటి నుంచో వింటున్నాం, ఇంకా వింటాం కూడా, మనం సత్యవరకు వింటాం. కానీ ఎంతమంది దానికి సరైన విలువనిచ్చి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి అవసరమైన ప్రమాణాలు పాటిస్తున్నారు ఒక్కసారి ఆలోచించుకోండి మీరు. ఒక టూ త్రీ డేస్ బ్యాకే అంబానీ గారి కొడుకు అనంత్ అంబానీ గారి పెళ్లి జరిగింది. ఆరు వేల కోట్లు ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టారని విన్నాము. ఓకే, అది ఎంత ఖర్చు పెట్టింది మనకు పాయింట్ కాదు. అంబానీ గారి గురించి దాదాపు తెలియని వాళ్ళు ఉండరు ప్రపంచంలో, లక్షల కోట్ల అధిపతి. ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత అనంత్ అంబానీ ఒక వీడియో చూశాను నేను. ఏం చెప్పారంటే, నాకు చాలా డబ్బులు ఉన్నాయి, నా జీవితం ఏమి పూలబాట కాదు ముళ్ళబాట, నా ఆరోగ్యాన్ని సరి చేసుకోవటానికి చాలా ఖర్చు పెట్టారు మా పేరెంట్స్ అని చెప్పారు. ఆ ఆ మాటలు అనేటప్పుడు అంబానీ గారు కూడా కళ్ళ మునిద్దరిని. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆరోగ్యం యొక్క విలువ తెలియజేయడానికి చేస్తున్నా. మీరు లక్షల కోట్లు కాదు కోట్ల కోట్లు ఉన్న ఆరోగ్యం లేకపోతే దేనికి పనికిరాదు మీకు, అసలు వేస్ట్. ఇక మీరు ఏమి చేయలేరు ఆరోగ్యం సరిగ్గా లేకపోతే. సో ఈ ఈ ఈ విషయాన్ని తెలియజెప్పడానికి ఈ విషయం తెలియజెప్పాల్సి వచ్చిందనమాట. ఆరోగ్యం మహాభాగ్యం అనే విషయాన్ని ఊరక రోజు అనుకోవటం కాదు, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. జనరల్గా ఏంటంటే మన మన మనిషి మెంటాలిటీ ఏంటంటే ఏదైనా ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, పోయిన తర్వాత దాని విలువ తెలుస్తుంది. అది మనిషి మెంటాలిటీ. ఈ పోయిన తర్వాత దాని విలువ తెలుసుకొని తెలియజెప్పిన వాళ్ళ యొక్క ద్వారా గుణపాఠాలు మనం నేర్చుకొని మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకోకుండా బాగు చేసుకోవాలన్న తాపత్రయంతో ఈ వీడియో చేస్తున్నాం. ఇప్పుడు మనం వచ్చేసేసి హైదరాబాద్ శివారు కీసర మండలం ఉద్దలమర్రిలో ఉన్నాము. ఇక్కడ ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. ప్రసాద్ రెడ్డి గారు ఒక వన్ అండ్ హాఫ్ ఏకర్లో ఫుడ్ ఫారెస్ట్ లాంటి సృష్టించారు. ప్రసాద్ రెడ్డి గారు తన ఆరోగ్యాన్ని పాడు చేసుకున్న తర్వాత ఆరోగ్యం బాగు చేసుకోవాలంటే ఏం చేయాలని తెలుసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసి తన ఆరోగ్యాన్ని సరి చేసుకొని తోటి సమాజానికి ఆరోగ్యంగా బతకాలి అంటే ఇలా ఉండాలని తెలియచెప్పబోతున్నారు. ప్రసాద్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి ప్రసాద్ రెడ్డి గారిని కలిసి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రసాద్ రెడ్డి గారు.
నమస్కారం అండి. నమస్కారం.
ఓకే, ఆల్రెడీ మీ వీడియో వచ్చేసి మన దాంట్లో ఆల్రెడీ వచ్చిందండి, రైతు నేస్తంలో వచ్చింది.
అవునండి. అవును. అవును.
ఆల్రెడీ చాలా వీడియోస్ చూసాము. మీ హెల్త్ ఏం ప్రాబ్లం అయింది, ఎందుకు అవసరం లేదు, జస్ట్ బ్రీఫ్గా చెప్పేసి చెప్పండి.
హ్మ్. అంటే మనము రెండు వేల పదిలో కొద్దిగా ఇబ్బంది పడ్డాం.
ఓకే
కొద్దిగా అంటే బాగానే ఇబ్బంది పడ్డాం.
ఓకే.
ఇక ఆ ఇబ్బందిని అధిగమించడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయంలో దిగినాక ఆహారం అనుకోండి, గాలి అనుకోండి, నీరు అనుకోండి, దానివల్ల బాగా అయిపోయాము. ఇప్పుడు చక్కగా పదిహేనుల నుంచి చేసుకుంటున్నాం వ్యవసాయం.
అంటే ఈ ఈ వే ఆఫ్ లైఫ్కి వస్తే మీ ఆరోగ్యం కుదురుపడుతుందని ఎవరు చెప్పారండి?
అంటే భూమిపుత్ర అని ఒకటి వచ్చింది, అందులో చూసామన్నట్టు లైఫ్ స్టైల్ ఈ విధంగా, అంటే ఆహారమే ముఖ్యం కాబట్టి, ఆహారమే ఔషధం కాబట్టి తెలుసుకొని వచ్చాము.
ఓకే.
దానివల్లనైతే బాగానే ఉన్నాం.
సో ఎలాంటి అంటే హాస్పిటల్కి వెళ్లకుండా మెడిసిన్ తీసుకోకుండా అయిందా, లేకపోతే అవి చేస్తూ ఇది చేసినందువల్ల అయిందా?
అంటే అది అప్పుడు ఆ కోర్సు వాడిన తర్వాత ఓకే అయిన తర్వాత కూడా వీక్ అయిపోయింది బాడీ.
ఓకే
వీక్ అయిన తర్వాత మెడ నొప్పి వల్ల కండరాలు అరిగినాయి అనడం అవన్నీ చెప్పుట్లా ఇక లాభం లేదనుకొని అవన్నీ వదులుకొని ఇక్కడ స్వయంగా చేసుకోవడం వల్ల గాలి వెలుతురు సూర్యరశ్మి పడడం వల్ల కొంచెం దృఢంగా అయిపోయి ఇప్పుడు బాగా పని చేసుకోగలుగుతున్నాం.
ఓకే ఓకే. ఇప్పుడు మనం ఉన్న ఏరియా ఎంత ఏరియా సార్ ఇది?
ఇది ఒక ఎకరం నర.
ఓకే. సో ప్రసాద్ రెడ్డి గారు చాలా యాక్టివిటీ చేస్తున్నారు. మనం ఈ ఎపిసోడ్లో ఈ ఎకరన్నరలో వివిధ రకాల ఫ్రూట్స్ పండిస్తూ తన ఆరోగ్యకరమైన ఆహారాన్ని తింటూ కొన్ని ఫ్యామిలీస్కి ఎవరైతే మంచి ఆహారాన్ని ఎంత ధర అయినా పెట్టి కొనుక్కొని తినగలం అనుకునే ఫ్యామిలీస్ వాళ్ళు ఏంటంటే సొంతగా వ్యవసాయం చేసుకోలేక ఇలాంటి నమ్మకమైన వాళ్ళ దగ్గర తీసుకోవడానికి రెడీగా ఉన్న ఫ్యామిలీస్కి కొన్ని ఫ్యామిలీస్కి అందిస్తూ తను సొంతగా ఇదే పొలంలో ఉంటూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని తింటూ ఒక కొన్ని ఫ్యామిలీస్కి ఆరోగ్యకరమైన ఆహారం అందిస్తూ రైతుగా మనం ఆరోగ్యంగా ఉంటూ శారీరక కష్టం చేస్తూ వేరే వాళ్ళకు కూడా ఆరోగ్యకరమైన ఆహారం అందిస్తూ అట్లా ఆదాయం కూడా మరీ విపరీతంగా లక్షల లక్షలు సంపాదించాల్సిన అవకాశం లేకపోయినా అట్లా మరీ ఇబ్బంది పడే రైతు కొంతమంది రైతులు ఆత్మహత్యలు చూస్తున్నాం లాభాలు రాక. అరే అట్లా ఇబ్బంది పడకుండా ఓకే మనకి మనకి వచ్చే సంపాదన చాలు అనేలా ఆదాయం కూడా పొందుతున్నారు. ఆ మోడల్ గురించి ఈ ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం, తర్వాత మిగతా యాక్టివిటీస్ మిగతా ఎపిసోడ్లో తెలుసుకుందాం. సరే ప్రసాద్ రెడ్డి గారు, ఇప్పుడు ఈ ఎకరన్నర పొలం ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏమేమి మొక్కలు ఉన్నాయి ఇందులో?
ఇది మనము రెండు వేల పన్నెండులో తీసుకున్నాము.
ఓకే
కంప్లీట్ ఎస్టాబ్లిష్ అయింది మాత్రం రెండు వేల పదిహేనులో మే సెవెంత్కి స్టార్ట్ చేసాం.
ఓకే
అన్ని రకాల పండ్లు పెట్టుకున్నాం. ఎందుకంటే నేను ఒక రకం నాకు సరిపోదు కదా, అన్ని తింటే హెల్త్ వైజ్ కూడా బాగుంటది అనే ఉద్దేశంతో దాదాపుగా మన ఇండియన్ వెరైటీస్ ఏమున్నాయి అవి ఎక్కువ పెట్టుకున్నాము. కొన్ని ఇప్పుడు మామిడి ఉందనుకోండి, water apple, star fruit, మళ్ళీ జామ, అట్లా అవన్నీ ముందు పెట్టుకున్నాము.
కొన్ని చెప్పండి కొన్ని చెప్పండి కొన్ని పేర్లు చెప్పండి. okay
షేడ్ కొద్ది షేడ్ కొద్ది పెరిగిన తర్వాత షేడ్కి వచ్చే మొక్కలు కొన్ని పెట్టుకున్నాం.
ఓకే
సపోజ్ ఆవకాడో అనుకోవచ్చు, అట్లా కొన్ని యాపిల్ మొక్కలు, అట్లా ఇలాచి కూడా వస్తున్నాయి ఇప్పుడు, ఇలాచి పెట్టుకున్నాం కొన్ని, కొన్ని స్పైసెస్ పెట్టుకున్నాం.
ఓకే సుమారు సుమారు ఎన్ని మొక్కలు ఉన్నాయండి ఎకరన్నరలో మీకు?
ఫ్రూట్ మొక్కలు ఒక వంద వెరైటీస్ ఉంటాయి మొత్తం.
ఔషధ మొక్కలు ఏమైనా ఉన్నాయండి?
ఔషధ మొక్కలు తులసిలో ఒక ఐదారు రకాలు ఉంటాయి, లెమన్ గ్రాస్ ఉంటుంది, మల్టీవిటమిన్ ఉంటుంది, అట్లా వివిధ రకాలు ఉంటాయి.
అంటే వీటిని ఈ ఔషధ మొక్కల్ని మీ ఓన్గా ఉపయోగించుకోవడానికి పెట్టుకున్నారా, లేకపోతే ఏమన్నా వేరే వాళ్ళకి అమ్మటం చేస్తున్నారండి?
ఇప్పుడు ఈ ఔషధ మొక్కలు ఏంటంటే మొన్న మాకు కొద్దిగా జలుబు అయింది, మామూలుగా కొద్దిగా చేంజ్ అయినప్పుడు కొద్దిగా జలుబు అయినప్పుడు ఏం చేస్తామంటే ఈ తులసిలు, లెమన్ గ్రాస్ ఇవన్నీ వేసుకొని కషాయం తాగుతాం.
ఓకే ఓకే
మా మట్టుకు ఎవరన్నా అడిగితే ఆకులు ఇస్తాం జనరల్గా ఫ్రీగా.
అంతేగాని దానివల్ల వేరే కమర్షియల్ బెనిఫిట్ లేదు.
లేదు లేదు లేదండి.
ఓకే. ఈ ఈ ఇప్పుడు దీనికి ప్రాక్టీస్ ఏం చేస్తున్నారు? ఈ ఉన్న ఎకరన్నర పొలంలో వివిధ రకాల మొక్కలు ఉన్నాయి కదా, ప్రాక్టీసెస్ దున్నకంగా లాంటి లేదంటే ఏమన్నా ఎరువు లాంటివి ఏమి వేస్తున్నారు, ఎలా చేస్తున్నారు?
అంటే ఇక్కడ దున్నడం ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎరువులు వేయడం అ- అసలే ఉండదు.
ఓకే, ఎప్పటి నుంచి అండి ఎరువు లేకపోవటం?
స్టార్టింగ్ నుంచి ఎరువులు వేయం, వెయ్యం వెయ్యం వేయడం అంటే ఒకసారి అలవాటు చేసినాం అనుకోండి, అది కంటిన్యూ ఇవ్వాల్సి వస్తుంది.
ఫస్ట్లో కూడా వేయలేదా? ఓకే
మొక్క ఏంటంటే స్వయం పోషకం.
ఓకే
జనరల్గా మనం ఇవ్వాల్సింది ఏముండదు, స్వయం పోషకం కాబట్టి ఏమి వెయ్యము.
ఓకే. మీరు కొనకము ఇది కొన్నారా ఓన్ ల్యాండ్ అండి ఇది?
కొన్నాం కొన్నాం
కొనకముందు ఏం వేశారు సార్ ఇందులో?
ప్లెయిన్ ల్యాండ్ ఇది, మొక్కలు ఏం లేవు, జస్ట్ ఓపెన్ గ్రేజింగ్.
ఓకే
అంటే బ- బయట బర్రెలు వచ్చేస్తాయి, తింటాయి, వెళ్ళిపోతాయి అంతే.
ఓకే. ఇప్పుడు మీ పంటల్లో ఏం వేయట్లేదు, దున్నట్లేదు సిన్స్ ఫ్రమ్ the beginning?
ఉమ్. ఉమ్హు, ఉమ్హు. అప్పటి నుంచి ఏం లేదు.
ఆవు పేడ కానీ ఏం లేదు.
ఆ, లేదు లేదు లేదు.
ఓకే,
మూడు నాలుగేళ్ళు జీవామృతం వేసాం ఇంకంతే.
అది that's what I'm asking. Okay okay ఓకే ఓకే.
ఆ, అంతే. అంటే bacteria develop అయిపోయింది, ఆ, దాని తర్వాత వేయలేము.
మరి ఇప్పుడు నా ఆవులు కనిపించారు సార్ మీ ఫామ్లో, అవి ఎందుకు సార్ మరి ఆవులు మీకు?
అవును. ఆ, నేను పాలు నాకు ఇష్టము, పాలు నెయ్యి కావడానికి ఆ, దాని పర్పస్ నేను ఆవులు రెండు ఉన్నాయి, ఒకటి ఆడది మగది, ఆ, తల్లి కొడుకు అన్నట్టు.
ఓకే, ఎన్ని ఆవులు ఉన్నాయండి? ఏ ఏ ఏ సార్ ఏ ఏ జాతి?
పుంగునూరు ఉంది, పుంగునూరు ఉంది అట్లా.
ఓకే ఓకే. ఫస్ట్ స్టార్టింగ్ జీవామృతం వేసారు కానీ తర్వాత వేయలేదు.
ఆ, లేదు లేదు, తర్వాత ఇవ్వలేదు.
ఓకే.
ఉమ్.
రీసెంట్గా అంటే మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఫ్రూట్స్ ఉన్నాయి కదా సార్.
అవును.
రీసెంట్ క్రాప్ మామిడి వచ్చి ఉంటుంది, నేరేడు వచ్చి ఉంటుంది, ఇంకా ఆ జామ ఎప్పుడు వచ్చింది, వాటి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఏం చేశారు, ఎంత ఫ్రూట్ వచ్చింది దిగుబడి, మామిడి ఉంది సార్, ఎన్ని చెట్లు ఉన్నాయి, ఏ రకంగా దాన్ని మీరు మార్కెట్ చేశారు చెప్పండి.
ఆ, ఇట్- అంటే మనకు వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ మంది ఉంటారు.
Okay
జనరల్గా మనం చేసే విధానం చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తారు కాబట్టి కొంతమంది రెగ్యులర్గా వచ్చే వాళ్ళను ఎక్కువ తీసుకుంటాం, అంటే వాళ్ళకే ఇవ్వడానికి చూస్తాం.
okay okay
ఎందుకంటే మనం కష్టంలో ఉన్నప్పుడు ఆదుకుంటారు కాబట్టి వాళ్ళకి ఇస్తే మనకు కూడా ఫ్యూచర్ ఉంటుంది.
ఓకే
ఆ, అట్లా అని వాళ్ళకి ఇచ్చాము. మామిడి మాత్రం ఈసారి పైరల్ వచ్చింది, అంటే రెండు రోజులు కంటిన్యూ మంచు పడుట్లో కొద్దిగా డ్యామేజ్ అయింది.
ఓకే.
ఆ వచ్చింది వన్ ఎయిటీ కేజీకి అమ్మాము, ఆ, నూట ఎనభైకి అమ్మాము.
One eighty K G వెరైటీ ఏంటి సార్ అది?
ఆ, మామూలుగా ఇంట్లో ఒక ముప్పై ఐదు వెరైటీస్ ఉంటాయి.
ఓకే,
దసేరి, హిమాయత్, పెద్ద రసం, చిన్న రసం, అట్లా కేసరు, అల్ఫాన్సో, అన్ని మిక్స్డ్ వన్ ఎయిటీకి అమ్ముతాము.
అంటే మీరు వన్ ఎయిటీ అమ్మింది ఏ రేట్, ఏ వెరైటీ అమ్మింది? అన్నీ అదేనా? ఓకే
అల్లనేరేడు కూడా బాగా వచ్చింది ఈసారి, అది ఫైవ్ హండ్రెడ్ కేజీ లాగా అమ్మింది, హాట్ కేక్ లాగా పోయింది.
ఓకే
బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, సైజు కూడా బాగుంది.
ఓకే.
అదొకటి అమ్మాము. ఆ, అట్లా సీజన్ వైజ్గా అంటే మిగిలినవి మిగిలినవి అంటే కొన్నే పెట్టుకున్నాం, అంటే అది ఇంటి మందము కొద్ది ఫ్రెండ్స్కు మన దగ్గర వాళ్ళకి వెళ్తాయి.
ఇంకా ఇంకా ఏమొచ్చింది సార్? కమర్షియల్గా వచ్చింది ఇప్పుడు అలా రేటు చెప్పారు మ్యాంగో, ఇంకేం కమర్షియల్గా వచ్చింది మీకు గత సంవత్సరంలో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో?
కమర్షియల్ వాటర్ యాపిల్ వచ్చింది, వాటర్ యాపిల్ అమ్మాము కొద్దిగా అంత.
ఏ ఏ రేట్ అమ్మారు sir water apple?
Water apple two hundred K G లాగా అమ్మాము.
కొన్నారు సార్ టూ హండ్రెడ్ పెట్టి?
టూ హండ్రెడ్ వద్దంటే పోతుంది మనకు మార్కెట్.
ఎందుకంటే వాటర్ యాపిల్ తిన్నాం సార్ మేము, వాటర్ యాపిల్ తిన్నాం కదా, టూ హండ్రెడ్ పెట్టి కొనే అంత టేస్ట్ అయితే ఉండదు సార్. మరి ఆరోగ్య ఫలితాలు ఉన్నాయో నాకైతే తెలియదు దాంట్లో.
ఓకే, అవును.
తింటే ఒక్కోసారి వగరు ఉంటుంది ఒకటి, కొన్ని వాటర్ ఎక్కువ ఉంటే టూ హండ్రెడ్ పెట్టి అమ్మారంటే మాత్రం చాలా గ్రేట్. మీరు ఏ సుమారు ఎన్ని అమ్ముంటారు సార్ టూ హండ్రెడ్ పెట్టి?
టూ హండ్రెడ్ అంటే దాదాపు ఒక ట్వంటీ కేజీస్ అమ్ముంటాము.
ఓకే
అయితే ఇక్కడ మీరు టేస్ట్ చూడొద్దు ఏ ఫ్రూట్లో, అంటే ఎట్లా పండింది అనేది ముఖ్యము.
ఓకే ఓకే
మన దానికి ఆ ప్రిఫరెన్స్ ఉందండి.
ఓకే.
ఎందుకంటే దున్నం కాబట్టి సహజ సిద్ధంగా వచ్చే క్వాలిటీ ఏదైతుందో బాగుంటది, దాని బేస్ లో కొంటారు.
అంటే అదే సార్, మీకు ఏంటంటే ట్వంటీ కేజీ వచ్చింది కాబట్టి అమ్మారు సార్.
ఉమ్.
అదే ఒక యాభై చెట్లు ఉండి ఒక రెండు టన్నులు వచ్చింది అనుకోండి, అమ్మగలరా రేట్లు?
ఉమ్. నేను నేను అనేది ఏంటంటే కొన్ని లిమిటెడ్ ఫ్యామిలీస్ తీసుకుంటే నేను సస్టైన్ అవుతా, నేను వాళ్ళకి ఇవ్వగలుగుతా.
ఓకే. అది
నేను ఒకటే ఐటమ్ ఎక్కువ పెట్టాను, నేను బట్లాడాల్సి వస్తుంది. రైతు ఎందుకు బట్లాడాలి?
అది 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 చెప్తున్నా అది.
అస్సలు బట్లాడొద్దు.
ఓకే. ఈ ఈ ఒక వన్ ఇయర్లో ఇప్పుడు మనం జూలై పదహారో తారీఖు ఉన్నాం sir, two thousand twenty four two thousand twenty three July పదహారు నుంచి ఈ వన్ ఇయర్లో ఎంత ఇన్కమ్ వచ్చి ఉంటుంది దీని మీద, అన్నిటి మీద సుమారు?
ఉమ్. ఉమ్. Okay. ఉమ్. ఉమ్. ఆ, అంటే అ- అట్లా కాదు, సీజన్ వైజ్ వచ్చే దాన్ని బట్టే ఉంటది. కానీ నెలకింత అని ఒక్కదాని మీద.
అంటే వన్ ఇయర్కి అడుగుతాను అందు గురించి నేను.
ఉమ్.
వన్ ఇయర్లో అన్నీ వస్తాయి కదా సార్. మీకు వాటర్ యాపిల్ వచ్చి ఉంటుంది, మ్యాంగో వచ్చి ఉంటుంది, నేరేడు వచ్చి ఉంటుంది, సీతాఫలం వచ్చి ఉంటుంది, జామ వచ్చి ఉంటుంది.
ఆ, అవునవును
So three sixty five days అన్నీ ఒకసారి అయితే వచ్చి ఉంటాయి, కొన్ని రెండు సార్లు వచ్చినా సార్
అవును వచ్చినాయి కానీ అంత నేను క్యాల్కులేషన్ వేయలేకపోయాను.
సుమారు.
అంటే మనకు ఏదో వస్తుంటది చలో. అంటే ఇప్పుడు నాకు నెలకింత రావాలి, దాని మీద సస్టైన్ కావాలి అన్నప్పుడు మీరు అన్నట్టు నేను లాస్ట్లోకి వెళ్తున్నానా లేకపోతే అప్పు చేస్తున్నానా అని ఉంటుంది. నాకు కొద్దిగా గుడ్ల మీద వస్తుంది బాగానే, అట్లా డిఫరెంట్ దాంట్లో నాకు సస్టైనబుల్.
అది ఓకే, అవి అడుగుతాను. ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు మీలాగా నాకు వన్ అండ్ హాఫ్ ఏకర్ ఉంటే చాలు, నేను వెళ్ళి అందులో ఇల్లు కట్టుకుని ఉన్నా అని కొంతమంది ఉన్నారు.
అవును.
వాళ్ళ గురించి తెలియటం కోసం అడుగుతున్నాను సార్, వాళ్ళ ఇన్కమ్ క్యాలిక్యులేట్ చేసుకోవడం గురించి.
ఆ, ఓకే ఓకే.
ఇప్పుడు ఎందుకంటే ఎంత వద్దనుకున్నా డబ్బు కావాలి సార్, మన డే టు డే లైఫ్కి డబ్బు కావాలి, ఎంతో కొంత కావాలి కావాలి కాబట్టి మినిమం ఇప్పుడు మీరు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి ఎంత వచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారు, ఇందులో రాకపోయినా ఇబ్బంది పడరు.
అవును అవును కావాలి. అవును కావాలి. ఉమ్, అవును. ఉమ్, అవును
కానీ కొంతమంది ఏంటంటే మినిమం ఎక్స్పెక్ట్ చేసి వచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్నాను సార్, సుమారు ఎంత వచ్చి ఉంటుంది?
అవును. ఓకే. అయితే ఆ- ఆ- అది చెప్పను కానీ ఎవరైనా క- వచ్చే కొత్త వాళ్ళకైతే నేనైతే సస్టైనబుల్ గురించి అయితే రావద్దని చెప్తాను, క్లియర్ కట్.
ఓకే, చెప్పండి. ఓకే.
ఎందుకంటే ఇలా ఏదో వస్తుందని చెప్పడం, నాకేదో కొద్దిగా వస్తుంది ఇంత అంత అని చెప్పడానికి కౌంట్ ఉండదు.
ఓకే,
కాకపోతే మీ అవసరాలు తీరే అంత మాత్రం రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు.
రాదు. Okay, very good.
ఆ, ఎందుకంటే ఇది నేను నేను ఫస్ట్ ప్లాన్ చేసుకునేటప్పుడే నేను సస్టైన్ కావాలి అని పెట్టుకున్నాను, క్లియర్ కట్.
ఆరోగ్యంగా. ఓకే.
నాకు పాలు కావాలి, గుడ్లు కావాలి, అన్ని రకాల పండ్లు కావాలి, కూరగాయలు, అంతవరకే.
ఓకే,
ఇక్కడ నేనేం చేయవలసింది ఏంటంటే నేను తట్టుకోవడానికి లేబర్ లేకుండా చేయడం మొదలుపెట్టాను. అప్పుడైతే నేను నేను సస్టైన్ చేయగలుగుతాను. అంటే సస్టైన్ కాకపోతే అవును అవును ఆ, అంటే నేను చెప్తున్నాను, ఇదైతే మామూలుగా ఒక ఫ్యామిలీకి సరిపడా మాత్రమే సూటబుల్.
అది అడగబోతాను సార్, ఎంతమంది లేబర్ ఉన్నారని అడగబోతున్నాను. ఓకే. ఓకే. ఓకే, ఫ్యామిలీ సరిపడా సూటబుల్, అది ఓకే సార్. దీంట్లో పాటు కోళ్ళు ఉన్నాయి అన్నారు కదా, సుమారు ఎన్ని కోళ్ళు ఉన్నాయి, దాంట్లో ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేస్తున్నారు కోళ్ళలో?
అవును. కోళ్ళు వచ్చేసి ఒక నూట యాభై దాకా ఉంటాయి కోళ్ళు.
ఓకే. ఓకే.
గుడ్లు మాత్రం ఇరవై ఐదు రూపాయలకు అమ్ముతున్నాము.
ఓకే.
ఆ, దాని ఫీడ్ కూడా మనకు ఆ- ఆయిల్ తీస్తాము, కొబ్బరి, దానివల్ల దాని ఫీడ్ వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ సస్టైనబుల్ కూడా చూసుకుండాలి. లేదా నేను కోళ్ళు నూట యాభై అని నేను మళ్ళీ ఎక్కువ ఖర్చు పెట్టేసి అది కాకుండా ఇక్కడ ఇవన్నీ ఆకులు అలములు తిని కొద్దిగా వెళ్ళిపోతుంది ఫుడ్ ఖర్చు.
ఓకే,
ప్లస్ మళ్ళీ ఆ, దానా వచ్చేది ఆవులకు వెళ్తుంది, కోళ్ళకి వెళ్తుంది. అట్లా కూడా తాను తక్కువ ఖర్చుతోటి వెళ్ళదీయగలుగుతున్నాం.
ఇంకా ఇదే కదా సార్ మీకు ఉన్న ఇన్కమ్ సోర్స్? ఈ దీంట్లో వేరే ఏమైనా ఉంది ఇక్కడ?
ఆ, ఇది ఇది అంతే అండి, ఇంతే.
ఇదంతే సార్, ఇది ఈ ఉన్న ఈ ఉన్న one and half acre food forest ల్యాండ్లో ఇదే ఇన్కమ్ సోర్స్, ఇంక వేరే ఏం లేదు.
అవును, లేదు.
ఓకే, ఇంకా పర్సనల్ విషయాలకు వస్తాను సార్.
ఓకే.
నేను చూస్తే ఒక అడవిలో ఏదో నల్లమల ఫారెస్ట్లో ఉన్నా అనిపిస్తుంది, సిటీకి దగ్గరలో ఉన్నాము. ఫ్యామిలీ ఒప్పుకున్నారా ఇక్కడ ఉండటానికి?
ఒప్పుకున్నారండి, ఆ బాధ లేదు, ఒప్పుకున్నారు.
ఓకే. ఫ్యామిలీ ఏంటి సార్? పిల్లలు ఎంతమంది సార్ పిల్లలు?
బాబు ఏమో B S C agriculture third year, పాపనేమో BTech అయిపోయింది.
Okay. ఏదైనా మన ప్రొఫెషనల్లో ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి ఉండాలి ఎందుకంటే మీరు అంతరిక్షం వెళ్ళినా సరే లేని సాటిస్ఫాక్షన్ మన ఇంట్లో పిల్లలు కానీ భార్య కానీ ఈ ఫ్రూట్ బాగుంది అని అంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు ఉంటుంది.
ఉండాలి. అవును. అవును.
సో ఫ్యామిలీ సాటిస్ఫాక్షన్ ఉంటేనే ఎవరైనా సాటిస్ఫై ఉండగల ఉద్దేశంతో తోటి సమాజానికి కూడా ఇలా కొంతమంది ఏంటంటే నేను చాలా మంది చూశానండి, జెంట్స్కి ఇష్టం ఉన్న వ్యవసాయం చేయడానికి లేడీస్కి ఇష్టం లాగా ఆగిపోతున్నారు. సో అట్లీస్ట్ ఈ రకంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉంటూ చక్కగా ఫ్యామిలీ సపోర్ట్తో చేసుకుంటున్నారు అని చూపించటం ఉద్దేశంతో అడుగుతున్నాం సార్ ఈ క్వశ్చన్స్.
మా మిస్సెస్ ఆరోగ్యం కూడా బాగాలేదు అప్పుడు, అంటే వారానికి రెండు సార్లు వెళ్ళేది, డస్ట్ ఎలర్జీ ఉండి విపరీతంగా ఇట్లా కొట్టుకునేది.
ఓకే okay ఓకే
ఇక్కడికి వచ్చినాక అసలు ఏ ప్రాబ్లం లేదు, అంత Cure అయిపోయింది.
very good. Okay
అంటే దీన్ని బట్టి చూస్తే ఏంటంటే ఆ నేచర్కు ఎంతెంత దూరం అవుతున్నామో అన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నట్టు మా జీవితంలో రోజులు బట్టి తెలుసుకున్నాం అన్నట్టు.
ఓకే. మీరు అంటే అందరూ ఇక్కడే ఉంటారు సార్, సిటీలో ఏమైనా ఇల్లు ఉందా?
సిటీలో లేదండి, సిటీలో లేదు, ఇక్కడే ఉంటాము.
ఓకే
పా పాప ఏమో వేరే దగ్గర ఉండి జాబ్ వెళ్తుంది వచ్చేసి, బాబు ఏమో ఈసీఎల్ ఉంటాడు మామయ్య దగ్గర, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తాయి వస్తువులు.
ఓకే. ఇప్పుడు మీరు ఇందులో చేసే పనులన్నీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చేసుకుంటారు, మీరు ఒక్కరే చేస్తారు సార్ ఇందులో?
నేను మా మిస్సెస్ వీకెండ్లో మా బాబు ముగ్గురమే ముగ్గురమే చేస్తాం.
వస్తారు అంతే, బయట అవుట్ సోర్స్ లేబర్ నేను తీసుకోరు.
లేదు లేదు, ఒక్క లేబర్ కూడా రాడు.
ఓకే. ఇంకా వేరే ఇన్కమ్ సోర్స్ ఏదో విజిటింగ్ వచ్చే వాళ్ళని చూ దగ్గర ఏమో ఎంత తీసుకుంటున్నారు?
అవును అవును అవును. అయితే అది మన మనిషికి వెయ్యి అలాగా తీసుకుంటున్నాం, వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు మనిషికి విజిటింగ్కి.
అంటే ఎఫర్ట్ చేసే వాళ్ళే వస్తారు, లేకపోతే కొందరు టైం పాస్కు ఏదో పార్కుకు వచ్చినట్టు వస్తే మన టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే మేము పని చేసుకోవాలి, ముఖ్యంగా పొద్దున్న సాయంత్రం వరకు పని చేసుకోవాలి కాబట్టి అది పెడితే ఎవరైతే అవసరం ఉన్న వాళ్ళే వచ్చి వాళ్ళు కూడా సొంతగా చేసుకొని వాళ్ళ ఆరోగ్యం బాగా చేసుకోవడానికి వాళ్ళు వస్తారు.
అంటే వెయ్యి రూపాయలకి ఓన్లీ విజిటింగ్ సార్, ఏమైనా ఫుడ్ ఏమైనా అరేంజ్ చేస్తున్నారా?
ఫుడ్ పెడతాం, అంటే సాయంత్రం వచ్చే వాళ్ళకి పెట్టాము, అంటే టైమింగ్ బట్టి.
లంచ్ పెడతారా?
ఒకవేళ మధ్యాహ్నం టైం వస్తే లంచ్ పెడతాం.
అంటే వెయ్యి రూపాయలు అంటే పొద్దున్నే సాయంకాలం వరకు ఉండదు, లేకపోతే ఎంత టైం ఉందండి?
లేదండి, వాళ్ళ ఇష్టం, వాళ్ళ సబ్జెక్టు తీసుకునేది ఉంటే వాళ్ళు ఇస్తాం టైం బాగా. నేను తక్కువ చేశాను అనుకోండి చాలా మంది వస్తారు, అంటే ఎంతమందికి యూజ్ అవుతుందో వాళ్ళే రావాలని నాకు అట్లా.
ఓకే, వీళ్ళు చూసి వెళ్ళిన వాళ్ళు మరలా దాన్ని.
అంతే, వాళ్ళు చెప్తారు, మళ్ళీ వాళ్ళు వస్తారు.
ఓకే. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు సార్ విజిటింగ్కి వెయ్యి రూపాయలు తీసుకోవడం పర్ పర్సన్?
ఒక సిక్స్ ఇయర్స్ నుంచి చేశాను.
సిక్స్ ఇయర్స్ నుంచి. యావరేజీ నెలకి ఎంతమంది వచ్చారు చెప్పాలా, ఇయర్కి ఎంతమంది వచ్చారు? ఈ సిక్స్ ఇయర్లు ఎంతమంది వచ్చారు అండి అట్లా?
యావరేజ్గా ఒక మామూలుగా అయితే ఒక టెన్ మెంబర్స్ నెలకు అట్లా పెట్టు యావరేజ్. ఒక్కొక్క నెల నలభై మంది రావచ్చు, ఒక నెల ఎవరు రాకపోవచ్చు, అట్లా చెప్పలేదు.
సంవత్సరం నూట ఇరవై మంది వచ్చారా సంవత్సరానికి?
వచ్చారు వచ్చారు అట్లా వచ్చారు.
నూట ఇరవై ఇంటూ వెయ్యి లక్ష ఇరవై వేలు వచ్చినవి చాలు సార్. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఏకరు మిగతా పక్కన పెట్టినా సరే ఈ విజిటింగ్ వల్ల వచ్చింది, ప్లస్ వాళ్ళు వెళ్ళి మరలా పెట్టుకో చేసుకున్నా సరే వాళ్ళకు కూడా ఒక మంచి కాన్సెప్ట్ని చూపించినట్టు అర్థం, ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా.
అవును. ఉమ్. ఉమ్. అవును అవును అవును.
ఎనివే మంచి కాన్సెప్ట్ సార్.
ఉమ్.
ఒక రైతుగా నా పొలం చూస్తే వెయ్యి రూపాయలు ఇవ్వాలి మీరు అనేది చెప్పి డిమాండ్ చేసి వెయ్యి రూపాయలు తీసుకుంటూ వాళ్ళకి మంచి కాన్సెప్ట్ ఇచ్చారని మాత్రం మీకు హ్యాట్సప్ అండి.
ఉమ్. ఉమ్. Thanks అండి, thank you.
ఎందుకంటే రైతుకి విలువ లేకుండా ఉంది మన సమాజంలో.
అవునండి.
అట్లాంటిది మీరు నా విలువ ఇది, మీరు మీరు నన్ను చూడాలంటే వెయ్యి రూపాయలు అంటే అది చాలా గొప్ప, రైతులకి నిజం గర్వం అనమాట.
ఉమ్.
అసలు ఆ రైతుల్ని తలెత్తుకునేలా చేశారు మీరు, దాని నో డౌట్.
ఉమ్.
ఇక
ఇప్పుడు వాళ్ళు ఒక్కసారి ట్రాక్టర్ దున్నితే కొన్ని వేలు వేలు అవుతున్నాయి కదా, నేను దున్నకుండా చేయడం అది ఎట్లా నేర్పుతాను, కలుపు రాకుండా ఎట్లా చెప్తాను, ఇవన్నీ ఉంటాయి.
ఓకే
అంటే మీరు సపరేట్ అడుగుతారని అలా వెయ్యి రూపాయలు అన్నందుకు నేను
ఓకే ఆయన సభ దానికి చెప్తా. నేనేంటంటే ఎక్కువ నేను ఎందుకు అడిగానంటే మన మన రైతు గొప్పతనాన్ని ఇండైరెక్ట్గా అట్లా చెప్పాను అనమాట.
ఉమ్. అవును. <laughs> అవును.
ఒక రైతుగా ఒక తృప్తి అనమాట, నా విలువ ఇది అని మీరు తెలియజెప్పారు సమాజానికి అనమాట.
ఉమ్. అదే. <laughs> ఆ, ఆ.
అలా ఉండాలి సార్ రైతు అనే వాళ్ళు. ఏంటంటే మనం ఎప్పుడు పైనే ఉన్నామని చూపించాలన్నమాట అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
Okay, very good Prasad Reddy గారు, ఒక మంచి కాన్సెప్ట్ని సమాజానికి పరిచయం చేశారు.
ఓకే అండి.
Thank you sir, thank you very much.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.